హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 18 ఏళ్ళు నిండిన వారందరికీ కూడా తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ కార్డులు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రజల ఆరోగ్య స్థితిగతులపై సమగ్ర సమాచారం అందుబాటులోకి తేవడంతో పాటు ఈ రికార్డులతో మెరుగైన అత్యవసర వైద్య సేవలు అందించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీన్ని ఆధారు, ఆరోగ్యశ్రీ కార్డులతో అనుసంధానం చేయనుంది. కార్డుల జారీలో భాగంగా సిబ్బంది క్షేత్రస్థాయిలో ఇంటికి వెళ్లి వ్యక్తిగత వివరాలు సేకరిస్తారు. అయితే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గత నెలలోనే ఆదేశించారు. అందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. డిజిటల్ హెల్త్ కార్డు ప్రొఫైల్ కార్డులను ఒక యూనిక్ నెంబర్తో అనుసంధానం చేయాలని సూచించారు. అయితే దీంతో అత్యవసర పరిస్థితుల్లో సరైన వైద్యం అందించే వీలుంటుందని అన్నారు. అలాగే ఆరోగ్యశ్రీకి తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి అనే నిబంధన సడలించే అంశాన్ని పరిశీలించాలని సీఎం అధికారులతో చర్చించారు. ఈ నిబంధన కారణంగా ఆరోగ్యశ్రీ కార్డు కోసం తెల్ల రేషన్ కార్డు తీసుకునే వారి సంఖ్య పెరుగుతుందని అన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పిందండి. అయితే డిజిటల్ హెల్త్ కార్డులు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే వారి ఆరోగ్య పరిస్థితులపై సమగ్ర సమాచారం అందుబాటులోకి తేవడంతో పాటు ఈ రికార్డులతో మెరుగైన అత్యవసర వైద్య సేవలు అందించవచ్చని ప్రభుత్వం అయితే భావిస్తుంది ఫ్రెండ్స్. చూశారు కంటే అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.